పుష్ప వాళ్ళ అన్న షెకావత్తో చేతులు కలిపాడు. షెకావత్ పుష్ప చనిపోయాక మొత్తం నీదే అని ప్రామిస్ చేశాడు. ప్లాన్ చాలా సింపుల్. పుష్ప వాళ్ళ చిన్నన్న పెళ్లిలో బాంబు పెట్టడం, అది వేరే వాళ్ళ అటాక్ లాగా క్రియేట్ చేయడం. కానీ అప్పటికే పుష్ప డేంజర్ని సెన్స్ చేశాడు. ఫ్యామిలీని తప్పించడానికి ట్రై చేస్తుండగా ఇద్దరు అన్నలు పుష్ప మీద అటాక్ చేశారు. అటాక్లో పుష్ప వాళ్ళ అమ్మ, వాళ్ళ ఆవిడ చనిపోయారు. పుష్ప కూడా చచ్చాడనుకొని వెళ్ళిపోయారు. ప్రపంచం మొత్తం పుష్ప చనిపోయాడు అనుకున్నారు. వాళ్ళ అన్న సిండికేట్ చైర్ పైన కూర్చున్నాడు. కానీ పుష్ప చావలేదు, మాయమయ్యాడు అంతే. ఇక నుంచి వాడు మనిషి కాదు, మృగం, తగలబెట్టే మృగం. నా అమ్మిని, నా అమ్మని, నా పుట్టబోయే బిడ్డను కూడా చంపిండ్రు కదరా. ఇక కనికరంలే, ఇక తోడబుట్టినోడన్లే. గంగమ్మ తల్లే, ప్రతిరోజు నీకు జాతరే తల్లే. రప్ప రప్ప రప్ప.